మళ్ళీ కొలువుల జాతర మొదలవబోతుందా? అది కూడా దేవాదాయ శాఖలో. ఇప్పటికే ప్రభుత్వం అలాగే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రధానంగా దేవాదాయ శాఖలో కొన్ని పెండింగ్ పోస్టులు అయితే ఉన్నాయి, వాటిని భర్తీ చేయబోతున్నారు. డిప్యూటీ కమిషనర్ పోస్టులు ఒక ఆరు, వాటితో సహా ఒక నూట ముప్పై ఏడు ఉద్యోగాల భర్తీ చేయాలని కూడా సీఎం ఆదేశించారు. రెండు వందల వైదిక సిబ్బంది నియామకానికి కూడా ఆమోదించారు. మొత్తం పదహారు ప్రముఖ ఆలయాల్లో నిత్యాన్నదానం అమలు కూడా చేయబోతున్నారు. ప్రధానంగా ఎప్పటి నుంచో దేవాదాయ శాఖలో ఖాళీగా ఉన్న డిప్యూటీ కమిషనర్ అంటే గ్రేడ్ వన్ అలాగే గ్రేడ్ త్రీ అంటే ఈఓలతో సహా అన్ని పోస్టులకు కూడా భర్తీకి Chandrababu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. దీనికి సంబంధించి దేవాదాయ శాఖతో సమీక్ష కూడా నిర్వహించారు. ప్రధానంగా సింహాచలంలో మొన్న జరిగిన ఘటన ఏదైతే ఉందో ఆ ఘటన నేపథ్యంలో ఆలయాల నిర్వహణ అలాగే అభివృద్ధి మీద సుదీర్ఘంగా చర్చించారు. దేవాదాయ శాఖలో ఎందుకు ఇన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఇమీడియట్గా వీటిని భర్తీ చెయ్యాలి అనేది, అది కూడా త్వరగా భర్తీ చేయమని చెప్తున్నారు. ఒకవేళ అది ఇప్పటికే వీళ్ళు చెప్పింది ఏంటి, మొత్తం ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే ఏడాదికి ఐదు లక్షల ఉద్యోగాలు అనేది, అవి త్వరగా ఫుల్ఫిల్ చేస్తారా, అందులో ఇవి కూడా ఉంటాయా ఏంటనేది చూడాలి. ఏది ఏమైనా దేవాదాయ శాఖలో ఉద్యోగం పొందాలనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి ఛాన్స్ అయితే రాబోతోంది.